అందాల పాపాయి చిన్నారి బుజ్జాయి, నువ్వు పుట్టిన ఈ రోజు మాకెంతో పండుగగా. నువ్వు పుట్టిన ఈ రోజు మాకెంతో పండుగగా. అందాల పాపాయి చిన్నారి బుజ్జాయి, నువ్వు పుట్టిన ఈ రోజు మాకెంతో పండుగగా. నువ్వు పుట్టిన ఈ రోజు మాకెంతో పండుగగా. Happy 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 birthday wish you happy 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 birthday. అందాల పాపాయి చిన్నారి బుజ్జాయి. ఆ బాల త్రిపురలా ఈ ఇంట వెలిసావు, కళకళ కళ కన్నులా కాంతులనే నింపావు. ఆ బాల త్రిపురలా ఈ ఇంట వెలిసావు, కళకళ కళ కన్నులా కాంతులనే నింపావు. గల్లు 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 గల్లునా మ్రోగేటి అందెలతో సిరిమువ్వల సందడులే మ్రోగేను గుండెల్లో. గల్లు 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 గల్లునా మ్రోగేటి అందెలతో సిరిమువ్వల సందడులే మ్రోగేను గుండెల్లో. Happy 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 birthday wish you happy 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 birthday. అందాల పాపాయి చిన్నారి బుజ్జాయి, నువ్వు పుట్టిన ఈ రోజు మాకెంతో పండుగగా. నువ్వు పుట్టిన ఈ రోజు మాకెంతో పండుగగా. దేశ దేశాలన్నీ తిరిగి రావాలమ్మా, నీ దేశ ఖ్యాతిని పెంపు చేయాలమ్మా. దేశ దేశాలన్నీ తిరిగి రావాలమ్మా, నీ దేశ ఖ్యాతిని పెంపు చేయాలమ్మా. తువ్వాయిలాడి పాడాలి ఆద్యమ్మా, కన్నవాళ్ల కలలన్నీ తీర్చాలి దుర్గమ్మ. తువ్వాయిలా ఆడి పాడాలి ఆద్యమ్మ, కన్నవాళ్ల కలలన్నీ తీర్చాలి Durgamma. Happy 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 birthday wish you happy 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 birthday.
అందాల పాపాయి చిన్నారి బుజ్జాయి, నువ్వు పుట్టిన ఈ రోజు మాకెంతో పండుగగా. నువ్వు పుట్టిన ఈ రోజు మాకెంతో పండుగగా. శివశక్తి సాయిలే రక్షణ కవచంలా, పెద్దల దీవెన నీకు తోడు కాగా. శివశక్తి సాయిలే రక్షణ కవచంలా, పెద్దల దీవెన నీకు తోడు కాగా. వర్ధిల్లు వెయ్యేళ్ళు బ్రతుకంతా నిండుగా, నీ నవ్వులలో గిలిలో మా బ్రతుకు పండగా. వర్ధిల్లు వెయ్యేళ్ళు బ్రతుకంతా నిండుగా, నీ నవ్వులలో గిలిలో మా బ్రతుకు పండగా. Happy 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 birthday wish you happy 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 birthday. అందాల పాపాయి చిన్నారి బుజ్జాయి, నువ్వు పుట్టిన ఈ రోజు మాకెంతో పండుగగా. నువ్వు పుట్టిన ఈ రోజు మాకెంతో పండుగగా. Happy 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 birthday wish you happy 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 birthday. Happy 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 birthday wish you happy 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 birthday.